ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ పాలన ఎలా ఉండకూడదనేందుకు ఓ కేస్ స్టడీ అయితే పాలకులు ఎలా ఉండరాదో జగన్ ఓ కేస్ స్టడీ అని సీఎం చంద్రబాబు అన్నారు. విజయవాడలో సంవిధాన్ హత్యా దివస్లో ఆయన పాల్గొన్నారు. నాడు ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని ఇందిరాగాంధీ కూలదోస్తే తిరిగి గద్దెనెక్కడం ప్రజాస్వామ్య విజయమని గుర్తు చేశారు. దాడులు, విధ్వంసం, విద్వేషంతో సాగిన వైసీపీ పాలనను అంతమొందించేందుకే తాను, పవన్ కల్యాణ్ చేతులు కలిపామని గుర్తు చేశారు.
19, 24, 19వ సంవత్సరం నుంచి 24వ సంవత్సరం వరకు ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా చేయగలుగుతాడా నాకే అర్థం కాలేదు. పాలన ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ అయితే, పాలకులు ఎలా ఉండకూడదో గత పాలకులు ఒక కేస్ స్టడీ. ఆడబిడ్డలకు పెళ్లి చేయాలన్నా మగబిడ్డలకు పెళ్లి చేయాలన్నా 5-6 తరాలు చూస్తారు, కానీ రాజకీయ నాయకులు మాత్రం చూడరు. అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, నేను మీ చేతికి తుపాకీ ఇవ్వడం లేదు, మీరు యుద్ధం చేయాల్సిన పని లేదు, మీకు ఓటు హక్కు ఇస్తున్నా. ఓటు ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా ఒక మంచి నాయకుల్ని ఎన్నుకుంటే మన జీవితాల్లో బాగుపడతామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లేదంటే పార్టీ నాయకులం కావచ్చు, ఎవరైనా సరే ఇది మనం గుర్తుపెట్టుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇప్పుడుండే జనరేషన్, యంగ్ జనరేషన్ చాలా మంది ఎమర్జెన్సీ తర్వాత పుట్టారు, ఎమర్జెన్సీ అంటే మర్చిపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరే వేరే చూస్తున్నారు. మీరు కూడా చరిత్ర ఒక్కసారి చదువుకోవడం, నెమరు వేసుకోవడం, మంచికి చెడుకి ఎప్పటికప్పుడు వ్యత్యాసాన్ని చూడాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ జై హింద్.